Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
Praja Ashirvada Yatra ఎట్లా కొనసాగుతుంది సార్?
చాలా మంచిగా కొనసాగుతుంది. ప్రతి ఇప్పటి వరకు నేను అనుకుంటా నేను లెక్క పెట్టలేదు, పద్నాలుగు ఊర్లు అయినట్టున్నది. ప్రతి దగ్గర మంచి స్పందన ఉన్నది. ఇది ఏదో వాళ్ళకి చెప్తందుకు కాదు, నేను ఈ ఊర్లన్నీ కూడా ఐదారు సార్లు ప్రతి గ్రామం తిరిగినాను. ఆడ తెలిసిన వాళ్ళే ఉన్నారు. నేను చేసిన నేను చెప్పుకునేది ఏం అవసరం లేదు. నేను ఏం చేసినో ఏం చేయలేదో ఓపెన్ బుక్ వాళ్ళకి తెలుసు. అండ్ ఈ ప్రాంతంలో నా బండ్లు ఎప్పటి సందో గెలిచినా తిరుగుతుంటాయి, గెలవకున్నా తిరుగుతుంటాయి. అండ్ ఇక్కడ కేవలం ఏంటంటే మాకు ఓ పదిహేను రోజులు ఎక్స్ట్రా దొరికినాయి. ఎలక్షన్ ముందుంటే మంచిగా ఉంటుంది కానీ పదిహేను రోజులు ఎక్స్ట్రా ఉంటుంది. ఇదే అవకాశం తీసుకొని ఊరు ఊరు తిరగాలి, అది ఊర్లో ప్రజలతో తిరగాలని.
ఓకే, ఇప్పుడు మీరు chevella బరిలో ఉన్నారు కాబట్టి మీ బలం ఏంటి, మీ బలగం ఏంటి, మీ అర్ధబలం ఏంటి, మీ అంగబలం ఏంటి, ఏం చెప్తారు సార్?
నేను నేను ప్రజలతో ఉన్నా, అది ఒక్కటే బలం. నేను పనిచేసిన, గంతకంటే ఎక్కువ.
ఓకే,
నేను పార్లమెంట్లో ఉన్నప్పుడు వంద సార్లు మాట్లాడినా, గుడ్ల గురించి మాట్లాడలేదు, ప్రజల గురించి మాట్లాడినా. అండ్ తెచ్చింది రోడ్ తెచ్చినా, నేను రైల్వే స్టాప్లు తెచ్చినాను, నేను యూత్ క్లబ్ కట్టినాను. అదే కాక మొన్న వంద కోట్లు ఈ అనంతగిరి టూరిజం కొరకు తెచ్చినాను. అంతకంటే ముందు నేను వంద బోట్లు ఇచ్చి ఆ టూరిజం స్పాట్ని డెవలప్ చేసినాను. రోజు రెండు వందల పది గ్రామాలకు పోయి నా బొమ్మ ఉంటుంది, పక్కకు మోడీ బొమ్మ ఉంటుంది, స్వచ్ఛ భారత్ ట్రక్ అని ప్రతి గ్రామం పోయి క్లీన్ చేస్తుంది. అది గెలిచినా ఉన్నా ఇక్కడనే అది చేస్తూనే ఉంటుంది. ప్రజలకు నేను చెప్పుకునే అవసరం లేదు. అందుకే ఇది చెప్పుకునేది కాదు, అడిగేది కాదు, కేవలం మీ ఆశీర్వాదం కావాలని అడుగుతున్నా.
ఇప్పుడు మీ యొక్క పార్లమెంట్ పరిధికి ఇన్ఛార్జిగా CM Revanth Reddy ఉన్నారు. ఆయన అంటున్నారు మమ్మల్ని గెలిపిస్తే మెట్రో రైలు తీసుకొస్తామని చెప్తున్నారు chevella ప్రాంతానికి, నమ్ముతారా?
ఆయన గెలిపిస్తే మన ఎయిర్పోర్ట్ కూడా తీసుకురామను, మా వికారాబాద్కి ఎయిర్పోర్ట్ తీసుకురామను, మా చేవెళ్ళకు ఇంకో ఎయిర్పోర్ట్ తీసుకురామని అది కూడా చెప్తాడు. అరే చేతిలో చిప్పు పెట్టుపోయిండు. మెట్రో రైలు ఎవరిస్తారండి? ఇప్పుడు ఉన్న మెట్రో రైలుకే ప్రధానమంత్రి మోడీని అడుగుతుండ్రు. నేను నేను తెస్తేనే వస్తుంది మెట్రో రైలు, ఆయన తేయగలగడు. ఆయన చేతిలో చిప్పు ఉంది, చూసుకుంటలేదు, ఏదో ఆకాశం చూసి మాట్లాడుతున్నట్టున్నారు. జీతాలకే పైసలు లేవు, జీతాలకు పైసలు లేవు, రైతు బంధులకు పైసలు లేవు, కనీసం ఆ రోడ్డుకు పైసలు లేవు, కానీ మెట్రో రైలు తీసుకొస్తా అంట. ఎవడు నమ్ముతాడు, ఎవడు నమ్మాడు? శంకర్పల్లికి నేను ఎంఎంటీఎస్ తీసుకొస్తా అని చెప్పినాను. కేంద్ర ప్రభుత్వము మా మా వంతు యాభై శాతము కడతాము, మీ రాష్ట్ర ప్రభుత్వం వంతు కేసీఆర్ ఇవ్వలేదు అప్పుడు. ఇప్పుడు గదాన్ని ఇయ్యమను, మెట్రో రైలు తర్వాత మాట్లాడు, లేకుంటే హవాయి జహాజ్ తెస్తా అని చెప్పమను, నమ్ముతారా?
ఓకే ఓకే ఇప్పుడు మీరు కవితను అరెస్ట్ చేశారు, అలాగే కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. ఈ ఇంపాక్ట్ మీ ఎలక్షన్ ఫలితాలపై ఏ రకంగా ప్రభావం ఉండే అవకాశం ఉంది?
నాకు పెద్ద ప్రభావం ఏమి ఉండదు, వాళ్ళకున్న ప్రభావం. వాళ్ళు ఎవరికి టీఆర్ఎస్కు ఉన్నది, కాంగ్రెస్కు ఉన్నది. కాంగ్రెస్ అయితే కన్ఫ్యూజన్ పడ్డది. ఇక్కడనేమో సీఎం గారు తర్వాత కాంగ్రెస్ నాయకులు మీరు అరెస్ట్ చెయ్యి అరెస్ట్ చెయ్యి అని అంటున్నారు కవితను. అక్కడనేమో వాళ్ళ అదే లిక్కర్ స్కామ్లో ఢిల్లీలో ఆయన వాళ్ళ రాహుల్ గాంధీ ఉండే కదా కన్ఫ్యూజన్ మాస్టర్, అరెస్ట్ ఎందుకు చేసిండ్రు, తప్పు చేసిండ్రు తప్పు చేసిండ్రు వాళ్ళు అంటారు. కాంగ్రెస్ అంటే కన్ఫ్యూజన్ పార్టీ, దేని మీద కూడా కన్ఫ్యూజనే.
ఓకే, ఇప్పుడు ప్రతిపక్షాల ఫోన్లు ట్యాపింగ్ అయిన పరిస్థితి. సో మీ ఫోన్ ఏమైనా ట్యాపింగ్ అయిందా? మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ ఫోన్ ట్యాపింగ్ అయిందా?
అవును, అయినాయి, మస్తాలు అయినాయి, మస్తాలు అయినాయి.
ఓకే
దాని మీద నా మీద కేసెస్ ఆ ఫ్యాన్ టేప్ చేసి ఉల్టా నా మీద కూడా కేసెస్ పెట్టిండ్రు.
ఓకే.
అవును.